కొన మే మరఫిను రమ పితాయల మచార రే మర పిలు కడుూ పితావా రేను రమూ ఎక తు యాే రే మర పిలు తమ కడు తుయాే రే మర పనులు రమడు ఎన മരത മാ ചായ മരണമാവാ ചായ മരതമാ યાન કોણ નવાચારે મારદામનું તમ કરું ને કોણ નવાચાર રે મારદ મા ફીરનું તમ કરડુંરાવી રમ દેમાવાચાર રે માર દાફીનું તમ કરડું મીરાવી રમ દેવ ના વાચારે માર દાફીનું તમ કરું કથમ તું રમ તું યાદ માફીનું તમ કરું કરું રમત તું కొన మే మన ధమాఫీ నూ తుమ కడూ ఎన కొన మే మర ధమాఫీ నే తడు సగుణాం ఆవాచా రే మే తుమ కడీ సగణ మే మర ధమా నూ తడు తు డూ ఎన కోన మనావా రే మరఫిను త రే మరఫిరు తుమ కడు రజ మంగళ మనావా రే మరఫిను త రజే మంగళ మనావా ఫిరను తమ కడు యంతూ తుయాే Terima kasih.